శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి kumbarasi వారికి జనవరి 5 సోమవారం మరి ఇది ఒక అసాధారణమైనటువంటి రోజు అని మీకు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మరి రాత్రి 8 గంటల లోపే జరిగే సంఘటన ముందుగా తెలుసుకుంటే నిజంగా చెప్పాలంటే గజగజ వణికినట్టుగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది మీరు అసలు ఊహించని చోట నుండి అసలు అనుకోని విధంగా మీ జీవితాన్ని ఒక్కసారిగా కుదిపేసేలా ఉండబోతుంది. ఇది మీలో భయం పుట్టించడానికే కాదండి, ఇది నిజం మీకు ముందుగా తెలుసుకుంటే జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో మాత్రమే చెప్పడం అయితే జరుగుతుంది. మరి kumbarasi వారు చాలా వరకు ప్రత్యేకమైన మనస్తత్వం కలిగిన వారని చెప్పాలి. మీరేంటంటే బయటికి చాలా కూల్గా కనిపిస్తారు. ఏ విషయమైనా నాకు పట్టదు అన్నట్టుగా ఉంటారు. కానీ లోపల మాత్రం అతి ఎక్కువగా ఆలోచించే స్వభావం. ఒక విషయం జరిగితే అది ముగిసిన తర్వాత కూడా దాని గురించి మీరు పదే పదే ఆలోచించడం, కలలో ఇలలో ఎప్పుడూ కూడా అదే ఆలోచనలు మీకు ఉంటూనే ఉంటాయి. ఇంకో ముఖ్యమైన లక్షణం, మీకు స్వేచ్ఛ చాలా ముఖ్యమండి. ఎవరైనా మీ మీద నియంత్రణ చేసి పెట్టేవాళ్ళుంటే మీకు అసహ్యంగా ఉంటుంది. కానీ ఒక్కసారి నమ్మారంటే పూర్తిగా నమ్మేస్తారు. అదే మీ యొక్క బలహీనత అని చెప్పాలి. ఎదుటివాడు ఏదైనా దాచిపెడుతున్నాడా అని తెలుసుకోకుండా అతను అలా చేయడు, అతను మంచి మనస్తత్వం కలిగినవాడు అంటూ మీరే వెంటనే వారిని సమర్థించేటువంటి వ్యక్తిత్వంలో ఉంటారు. ఇలాంటి వ్యక్తిత్వంలో ఉండినప్పుడు మీకు కొన్ని కొన్ని విషయాల్లో మరి ప్రత్యేకంగా వారి పట్ల వారు ఎలాంటి వారైనా కూడా మీరు గుడ్డిగా నమ్మేస్తూనే ఉంటారు. ప్రస్తుతం అసలు మీ పరిస్థితి ఒక విచిత్రమైన దశలో ఉండారండి. బయటకు అన్నీ బాగానే ఉన్నట్టు కనిపిస్తున్నా లోపల మాత్రం ఏదో తేడా జరుగుతుంది అన్న ఫీలింగ్, అన్న ఆలోచన కలుగుతూనే ఉంది. ఎవరో నిజం చెప్పడం లేదు, ఏదో విషయం మీకు దాచుతున్నారు, మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని మిస్ అవుతున్నారు అన్న సంకేతాన్ని కూడా గమనిస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఇది మీ మనసులో తిరుగుతూనే ఉంది. కానీ మీరు దాన్ని పట్టించుకోవడం లేదు. అదే ఈరోజు రాత్రికి సమస్య అవుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే రాత్రి 8 లోపు ఈ యొక్క ముఖ్యమైన విషయం జరగడం జరుగుతుంది. అది ఎందుకంటే మీ గురించి తెలియని ఒక నిజం ఇతరులకు ముందే తెలిసి ఉండడం.
ఇది మీకు చాలా దగ్గరగా ఉన్న వాళ్లకు రాత్రి 8 గంటల లోపు ఒక విషయం బయటపడుతుంది. లేదా ఎవరో మాటల్లో పొరపాటున చెప్పేస్తారు. లేదా చూడకూడని విషయం చూస్తారు. ఇదే మీకు అర్థమవుతుంది. ఇంతకాలం నా వెనక ఇంత జరుగుతుందా? కనీసం ఈ విషయం నాకు కూడా తెలియదే అని మీరు ఆశ్చర్యపోతారు. అది మీ కుటుంబ సభ్యులకు సంబంధించింది కూడా కావచ్చండి ప్రత్యేకంగా. ఎందుకంటే మీకు తెలియకుండా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఆర్థిక విషయాలు మీ దగ్గర దాచి ఉండవచ్చు. లేదా మీ యొక్క ఉద్యోగానికి సంబంధించిన ప్రమోషన్లో జరిగినటువంటి కొన్ని అవకతవకలు మీకు రానియకుండా చేయడానికి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కావచ్చు. లేదా మీ పేరు, పరువు గురించి, లేదా మీ గురించి కొందరు బురద జల్లే ప్రయత్నం, మీకు తెలియకుండా మీ గురించి కొన్ని నెగిటివ్ విషయాలు, కొన్ని ప్రాపగణాలను కూడా ప్రచారం చేయడం కూడా మీకు ఒక్కసారిగా బాధ కలిగిస్తుంది. ఇదంతా తెలిసి వణికిపోయినట్లుగా అవుతుంది మీ పరిస్థితి. ఎందుకంటే ఇది మీరు అసలు ఊహించనిది. పైగా ఎవరి నుంచి వస్తుందో వారి నుంచి ఈ మాట వస్తుందని మీరైతే మాత్రం కలలో కూడా అనుకోని వ్యక్తులు చెప్పడం వలన మీకు ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయిందంటారు చూసారా? ఆ విధంగా మైండ్ అంతా ఒక్కసారిగా మారిపోవడం, ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోవడం కూడా దీనివల్ల ప్రధానంగా అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే మరి ముఖ్యమైన విషయం, మరి ఈరోజు ఇది ఎవరి వల్ల జరుగుతుంది? ఇది మీ నమ్మకాన్ని కోల్పోయే క్షణంలో పూర్తిగా నమ్మకం అంతా కూలిపోయే క్షణం జరుగుతుంది కాబట్టి ఇంత విషయం ఎవరి వల్ల జరుగుతుంది అనేటువంటి ఒక ముఖ్యమైన సందేహం ఈ పాటికి మీ మనసులో కూడా వచ్చి ఉండాలి. మరి ఇలా మాట్లాడే వ్యక్తి, ఇలా మీ గురించి బ్యాక్గ్రౌండ్లో కొన్ని కొన్ని విషయాలు మీకు నష్టాలు కలిగించే వ్యక్తి, మరి ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ మీద సానుభూతి చూపించే వ్యక్తి. అంటే ఆ వ్యక్తి మీతో మాత్రం బయటకు నటిస్తూనే మరి అతను పూర్తిగా కూడా మీకు సమస్యలు కలిగిస్తున్నాడు. ముఖ్యంగా ఈ విషయం అడిగి తెలుసుకునే వ్యక్తి నీకు మంచి జరగాలని కోరుకుంటున్నా అంటూ బయటకు చెప్తూ, నీతో మంచిగా నటిస్తూ మరి పూర్తిగా కూడా ముందుకు వెళుతున్నటువంటి వ్యక్తి. అసలు లోపం మాత్రం మీ సమాచారాన్ని వేరే వ్యక్తికి అందిస్తూ, అసలు మీరంటే పడని వ్యక్తులకు, మీరంటే గిట్టని వ్యక్తులకు మీ గురించి ఆ వ్యక్తి చెడుగా చెప్పడం ప్రధానంగా జరుగుతుంది. ఇదే మీకు చాలా వరకు కూడా ఆశ్చర్యాన్ని, మరి షాక్‌ని కూడా కలిగించేటువంటి అవకాశాలైతే బలంగా ఉంటాయి.
మరి దీనికి ప్రత్యేకంగా ఏంటంటే మరి చంద్రుడు, మరి మనసు కారకుడు, శని నిజాన్ని బయటకు తెచ్చే గ్రహం, రాహు రహస్యం మోసం, ఈ రెండు కూడా, ఈ మూడు కూడా కలిపి కుంభరాశి వారి జీవితంలో దాచిన విషయాన్ని బయటపెట్టే యోగంగా మనం గమనించవచ్చు. మరి ఈ యోగం ఈ క్షణంలోనే ఇలాంటి ముఖ్యమైన పరిస్థితులు కూడా రావడం జరుగుతుంది. మరి ఇన్ని పరిస్థితులు జరిగాయంటే మరి దీనివల్ల మీకు ఏదన్నా లాభ నష్టాలు ఉన్నాయా అంటే నష్టాలు మానసికంగా కుదుపండి. మీరు ఇన్ని రోజులు నమ్మినటువంటి ఆ వ్యక్తి ఇంత మోసం చేస్తాడని, లేదా ఇన్ని విధాలుగా నష్టపరుస్తాడేమో, లేదా మన గురించి ఇంత నెగిటివ్గా ప్రచారం చేస్తాడు అని మీరు కూడా కలలో కూడా ఊహించలేదు. అందరూ మనవాళ్లే అనే మనస్తత్వంలో మీరు ముందుకు వెళుతున్నారు. మరి ఆ వ్యక్తి వల్ల మీకు మానసికంగా కుదుపు, ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలో ఒక్కసారిగా తెలియకపోవడం, ఇలాంటిది కూడా బలంగా మీ లైఫ్లో ఉండబోతుంది. మరి కొన్ని రోజుల పాటు కూడా అస్థిరంగా, అంటే స్థిరంగా లేకుండా, ప్రశాంతత లేకుండా మీలో మీరే కృంగిపోయే విధానం కూడా బలంగా జరుగుతుంది. అయితే ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క షాక్ అనేది మీకు కూల్చేది కాదు, బలపరచడానికి మాత్రమే వస్తుంది. మరి అనే విషయాన్ని మీరు గనక గుర్తుంచుకుంటే మీకైతే అసలు టెన్షన్ అవసరం లేదండి. ఎందుకంటే ప్రధానంగా ఇది మిమ్మల్ని ఇంకా కూడా బలపరుస్తుంది, మిమ్మల్ని వీక్ అయితే కానివ్వదు. కానీ మీరు కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పకుండా పాటించాలి. అవేంటంటే మరి ప్రత్యేకంగా ఈరోజు ఎవరికి మీ ప్లాన్స్ని నేను ఇది చేయబోతున్నాను, నాకు ఇది జరుగుతుంది, ఇది జరగబోతుంది అని అందరితో చెప్పుకోవద్దండి. మరి సోమవారం కాబట్టి మరి మంచి దీపం వెలిగించండి. నాకు నిజాన్ని చూపించు, నష్టాన్ని కలిగించుకొని దైవాన్ని ప్రార్థించండి. మరి మరుసటి రోజు అంతా బాగుంటే పేదవారికి కొద్దిగా ఆహారం ఇవ్వండి. ఇది నెగిటివ్ ప్రభావాన్ని కూడా తగ్గిస్తుంది. కుంభరాశి వారికి జనవరి 5వ తేదీ ఒక హెచ్చరిక. నిజం చేదుగా ఉన్నా తెలిసిన తరువాతే జీవితం సర్దిద్దుకోవచ్చు. మరి ముఖ్యంగా ఈ యొక్క రాశిఫలం మీకు కనెక్ట్ అయిందా లేదా ఇది యాదృచ్ఛికం కాదండి. మరి ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాల్లో మరి మీకు మంచిగా కరెక్ట్గా ఉంది, మా జీవితానికి ఇది రిలేటెడ్గా ఉంది అనుకుంటే మాత్రమే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.